క్రైస్తవులారా మీరు అమాయకులు కారు. క్రీస్తుని నమ్ముకున్నవారు అమాయకపు మూక కాదు. చరిత్రలో చరిత్రను లేవనెత్తి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నేను మరలా వస్తానడానికి ఒక రుజువును చూపిస్తున్నాడు చరిత్రలో. ఏంటా గుర్తంటే, నోవహు దినములు ఎలా అయితే జరిగాయో మనుసు కుమారుని దినములు కూడా అలాగే జరుగుతాయి అన్నాడు. నోవహు ఎవరు? నోవహు పరిస్థితులు ఎవరు? నోవహు అంటే చరిత్రలో అందరూ చచ్చిపోతే ఒకే ఒక కుటుంబం బతికిన కుటుంబం, ఆయన్నే నావా అన్నారు. ఆయన నోవహు ఫ్యామిలీ అనేది చరిత్రలో ఒకటి ఉందంటే ఎలాంటి చరిత్రకారులను అడుగుతారో, గ్రంథాలను అడుగుతారో, ఏ మేధావులను అడుగుతారో, ఏ వక్తలను అడుగుతారో, నోవహుడు అన్నవాడు ఒకడు ఉన్నాడా చరిత్రలో? జలప్రలయం అనేది నిజంగా వచ్చిందా? ప్రమాదం అనేది జరిగిందా? ఇది నిజమా అబద్ధమని సైన్స్ అడుగుతారో, చరిత్రను అడుగుతారో, ఏ గ్రంథాలను అడుగుతారో అడగండి. ప్రతి ఒక్కరూ ఏకదాటిగా చెప్పేది ఒకే ఒక్కటి, ఈ భూమండలం మీద ఒకరోజు జలప్రలయం వచ్చింది. ఈ ప్రపంచాన్ని కుమ్మేసిన ఒకరోజు ప్రళయం వచ్చింది. అక్కడక్కడ మనకు దాఖలాలు కనబడతాయి. అక్కడక్కడెక్కడ భూనిక్షేపాల్లో ఇప్పటికీ మనకు కనబడే పచ్చి నిజాలు ఏంటంటే, ఒకరోజు జలప్రలయం రావడం వల్లనే ఇక్కడ క్రూడ్ ఆయిల్ దొరుకుతుందని సైంటిస్టులు చెప్తారు. పెట్రోల్ తీస్తారుగా, పెట్రోల్ పెట్రోల్ ఎలా వస్తుంది అనుకుంటున్నారు? అదేం వాటర్ అనుకుంటున్నారు ఊరు పోవడానికి? పెట్రోల్ పడాలి అంటే కొన్ని జీవులు కొన్ని వందల వందల సంవత్సరాల క్రితం చచ్చిపోయి ఆ భూమిలో కలిసిపోయి ఉండాలి. వాటి చర్మం, వాటి యొక్క మాంసం, వాటి యొక్క ఎముకలు కొన్ని రసాయనాల సమ్మేళనాలు క్రూడ్ ఆయిల్గా మారిపోయి రా మెటీరియల్గా మారిపోతే దాన్ని బయటికి తీస్తారు. కొన్ని శవాల దెబ్బల మూట ఈ పెట్రోలు, డీజిలు, ఇంకేదైతే తారు, రకరకాలు ఇవన్నీ ఇవన్నీ ఎప్పుడు చచ్చిపోయండి మొగ్గ? ఒకరోజు ప్రళయం వచ్చింది. టైల్స్ వేసుకుంటున్నామే, టైల్స్ మనం. ఈ టైల్స్ ఎలా వచ్చాయో తెలుసా? కొన్ని జంతువుల ఎముకల యొక్క గుట్టలు అవి. చల్లగా ఉందనుకుంటాం బోర్లు పడుకుని మనం ఎముకలయ్యే మార్బుల్స్ కదా చెప్తుంటా. శవాల దెబ్బ టైల్స్ కోసం మీరు అడగండి కావాలంటే పోయి. సిరామిక్లో వస్తున్న మెటీరియల్ మూలం ఏంటని అడగండి. బొగ్గు ఎక్కడి నుంచి వస్తుంది? బొగ్గు కొన్ని చెట్లు భూగర్భంలో కలిసిపోయాయి, కొన్ని జంతువులు చచ్చిపోయాయి. ఇవన్నీ ఎక్కడ జరిగాయి? కొన్ని వందల వందల ఏళ్ల సంవత్సరాల క్రితం ప్రకృతిలో భయంకరమైన ప్రళయం వచ్చింది. మనుషులందరూ చచ్చిపోయారు, జంతువులన్నీ చచ్చిపోయాయి, చెట్లన్నీ మునిగిపోయాయి, కొండలు మెట్టలు పర్వతాలు మునిగిపోయాయి, బండరాళ్ళు కొట్టుకెళ్ళిపోయాయి. మరి అన్ని అలా జరిగినప్పుడు మనం ఎలా వచ్చామండి అంటే, ఎనిమిది మంది బతికితే వారి నుంచి నెక్స్ట్ జనరేషన్ స్టార్ట్ అయింది.
మీరు నమ్మండి, ఈరోజు ఈ పచ్చి నిజాలు మీరు నమ్మండి. మీరు నమ్మితే, మీరు నమ్మి విశ్వసిస్తే యేసు రాకడ క్రైస్తవునికి దమ్మున్న ఎదురు చూపులవి.